అందరికీ వందనాలు. Praise the Lord. జై RKP, జై జై RKP, జై RMP, జై జై RMP. ప్రియ దైవజనమా, మరి క్రైస్తవుల పట్ల, క్రైస్తవ ఆస్తుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాక్రాంతాన్ని ఖండించటానికి దేవుడు మనకిచ్చినటువంటి సమస్త అధికారాన్ని భూమి మీద మనముండగా దేవుడు అన్ని విషయాలలో కార్యం చేస్తాడు, భయపడాల్సిన అవసరం లేదు అని ఎవరైతే క్రైస్తవుల మీద దాడులు చేస్తారో, క్రైస్తవుల ఆస్తుల మీద దాడులు చేస్తారో వారిని ధైర్యంగా ఖండించటానికి రాజ్యాంగ హక్కులను మనము వినియోగించుకొని మరి ప్రశ్నించటానికి స్థాపించబడినటువంటి సంస్థ RKP సంస్థ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలలో 29 రాష్ట్రాల్లో వ్యాపించింది కాబట్టి దాని పేరును హిందీలో కూడా మార్చటం జరిగింది, రాష్ట్రీయ మసీహ్ పరిషత్తు. ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ అపోస్తులు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. మరి దేవుడు బయలుపరిచినటువంటి ఆ దర్శనంలో ఈ సంస్థ పనిచేస్తుంది అని ఇంచుమించు 21 సంవత్సరాల క్రితము ఈ సంస్థను దేవుడు స్థాపించాడు. అన్ని విషయాలలో ఈ సంస్థ ముందుంటుంది. మొన్న సోమవారము విశాఖపట్నంలో జగదంబ సెంటర్లో జరిగినటువంటి ఒక నిరసన, మరి జేమిస్ వికే కుంపట్ల గారు CMC నుండి ఒక పిలుపునిచ్చారు. క్రైస్తవులందరూ ఏకమై మన ఆస్తుల మీద జరుగుతున్నటువంటి దాడిని, బరిల్ గ్రౌండ్ల మీద జరుగుతున్న పురాతన బరిల్ గ్రౌండ్ల మీద జరుగుతున్న దాడులను మనము ఖండిస్తూ న్యాయ పోరాటం చేద్దాం, ప్రభుత్వాల దగ్గర మనము అన్ని హక్కులను పొందుదాము అని పిలుపునిచ్చి RKP రావాలన్నప్పుడు RKP నుంచి మేము వెళ్ళాము. చక్కటి స్పందన దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. RKP నుంచి వెళ్ళటానికి మాకు పిలుపు వచ్చింది. RKP ముఖ్య సలహాదారులైనటువంటి ఈశ్వర్ డానియల్ గారు హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా ఆర్కేపీకి మనకు పిలుపు ఉంది, మీరు వెళ్ళండి అని మాకు తెలియజేసినప్పుడు జేమ్స్ గారి ద్వారా ఫోన్ చేసినప్పుడు వెంటనే RKP రాష్ట్ర అధ్యక్షులు జాషువా గారికి తెలియజేసినప్పుడు వెళ్ళండి వెంటనే అని చెప్పేసి వారు పిలుపునిచ్చారు. ఈ పిలుపును స్పందిస్తూ వచ్చినటువంటి నాయకులు మరి మాదిరెడ్డి రఘునాథరెడ్డి, పాస్టర్ సైమన్ గారు మరి అవుట్ రీచ్ పరిచర్య ఘనంగా చేస్తున్నారు వారు. అలాగే మరి ఆశీర్వాదం అనే నేను, అలాగే పాస్టర్ కొర్నేలి గారు అనకాపల్లి ప్రాంతం నుండి కేపీడిఆర్ ప్రసాద్ గారు పంపారు ఒక బ్రదరు, ఆయన పేరు గుర్తులేదు. వారు, సిస్టర్ నిర్మలా గారు గాజువాక ప్రాంతం నుంచి, మరి జయరాజు గారు, మేమందరము అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి మరి జేమ్స్ గారు, పాస్టర్ ఆనంద్ గారు, అని జాన్సన్ గారు, ఇలాగా ఇంకా కొంతమంది సేవకులు రావటం జరిగింది. వారందరి ద్వారా ఈ కార్యక్రమము అక్కడ జరిగింది. చూడండి, అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి వాళ్ళు వీడియో తీయటం జరిగింది. చక్కగా ఇది ఆ సోషల్ మీడియాలో చక్కగా వైరల్ అవుతుంది. చూడండి, ఈ వీడియోని చూడండి ఎంత చక్కగా తీశారు.
జగదాంబ జంక్షన్లో గల రెజిమెంటల్ లైన్ బరియల్ గ్రౌండ్ను కాపాడాలని డిమాండ్ చేస్తూ క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ సారథ్యాన నిరసన కార్యక్రమం జరిగింది. జగదాంబ దగ్గరలో గల ఈ పురాతనమైన క్రైస్తవ సమాధి స్థలంపై గత కొంతకాలంగా వాణిజ్య ప్రకటనలు, రాజకీయ పోస్టర్లు, అలాగే అసభ్యకర కార్యక్రమాలు జరుగుతున్నాయని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ స్థల పవిత్రతకు భంగం కలగకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వాణిజ్య, రాజకీయ ప్రకటనలకు ఉపయోగించకుండా ఈ స్థలాల్ని పరిరక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Christian minority chairman M Sudhakar Paul, Anand, Hani Johnson, Paul Prasad, Prashanth, Vijayadas, Ashirvadam, Raghuel, Korneli, Nirmala తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సమాజానికి మన క్రైస్తవ హక్కులు అలాగే క్రైస్తవ ఆస్తులు పరిరక్షణ విషయమై మేము క్రైస్తవ సమాజానికి సేవ చేస్తున్నాం. ఈ రెజిమెంటల్ లైన్స్ బరియల్ గ్రౌండ్ అన్నది విశాఖపట్నం జగదాంబ ఉన్న సెంటర్లో చాలా కాలంగా ఉన్నది, అతి పురాతనమైనది. దీని మీద చాలామందికి ప్రభుత్వాలు శాఖలు దీని మీద పనిచేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా క్రైస్తవ మత పవిత్రతకు విరుద్ధంగా ఇక్కడ పోస్టర్స్ పెట్టడం, గోడ మీద ఏమో వేరే అన్యమతాలు రాయడం, పబ్లిసిటీ చేసుకోవడం, అలాగే లోన తుప్పలు చెట్లు పెరిగిన కారణంగా కొన్ని అశ్లీల కార్యక్రమాలు అలాగే గంజాయి లాంటివి రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము దీనంతా పరిశుభ్రపరిచి సున్నాలు వేసి ఈ పోస్టర్లన్నీ తీపించి ఇక్కడ యేసు ప్రభు వారి ఫోటో వాక్యం పెట్టి ఇక్కడ ఎవరూ కూడా ఏ రాజకీయ ప్రకటన వాణిజ్య ప్రకటనలు చేయకూడదని మేము ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దీన్ని కలెక్టర్ గారు దాన్ని తొలగించారు అధికారులు చెప్పి. మాకు ఆ సంగతి తెలియక మళ్ళీ ప్రవీణ్ పగడాల గారు చనిపోతే మేము చిన్న పోస్టర్ పెట్టాం సార్ ఆయనకి సాలిడారిటీ కోసం. అప్పుడు మా మీద కేసులు పెట్టింది ప్రభుత్వం. సరే ఇది కేసు ఉంది కదా, దీని సంగతి తేల్చుకోవచ్చు అని పెద్దలకి చెప్పాం, వీసీసీ బోర్డు వాళ్ళకి. వారు ఏం పట్టించుకోలేదు. ఇక్కడ మళ్ళీ సినిమా కటౌటర్ పెట్టి ఇక్కడ చాలా విన్యాసాలు చేసి క్రైస్తవులకు అవమానం కలిగించారు. తర్వాత మళ్ళీ రాజకీయ పోస్టులు పెట్టినప్పుడు మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి, వంశీకృష్ణ శ్రీనివాస గారిని కలిసి, సార్ ఇది మా క్రైస్తవ మత ప్రాంగణం అండి, ఇక్కడ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు పబ్లిసిటీ చేయకూడదు సార్, మేము అప్పుడప్పుడు ప్రార్థనలు చేయడం దీన్ని గమనించడం జరుగుతుంది అంటే చాలా మంచిగా స్పందించి, సరేనండి మరి మీరు ఎవరు పట్టించుకోలేదు, చాలామంది చాలా పార్టీ వాళ్ళు కూడా పెడుతున్నారని మేము మా కుర్రోళ్ళు తెలియక పెట్టుంటారు, నేను తీసేస్తానని చాలా వారు మంచిగా స్పందించి క్రైస్తవుల పక్షాన ఉంటాను కోరి వారే వారి స్టాఫ్ ద్వారా తీయించడం జరిగింది. చాలా సంతోషం. దీన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఉంది. ఈస్టర్కి గ్రౌండ్ క్లియరెన్స్ చేసి లోన జంగిల్ క్లియరెన్స్ చేస్తామన్నారు, ఇదంతా శుభ్రంగా చేపిస్తామన్నారు. అలాగే మళ్ళీ తిరిగి యేసుప్రభు మాటలు వాక్యం పెట్టాలన్నాము, మేము చేస్తామన్నారు, ఇప్పటి వరకు చేయలేదు. వారు మా పెద్దలు కూడా విశిష్ట బోర్డు కూడా మేము గౌరవంగా విన్నవిస్తున్నాం ఆ కార్యక్రమం చేయాలని. లేనిచో క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్కి మీరేమైనా సహకరిస్తే మేము మా సొంత ఖర్చుతో చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అంతేవిధంగా ఇప్పుడు ఈ రోజుల్లో మన క్రైస్తవ ఆస్తుల్ని హక్కుల్ని కాపాడుకోకపోతే ఇప్పటికే అనేక ఘోరమైన సంఘటనలు, చర్చిలో జూరు కొట్టడం, అలాగే క్రైస్తవ ఆస్తులు అన్యాక్రాంతం చేయడం, మన విశాఖపట్నం హిల్ కృష్ణ బంగ్లా చాలా ఖరీదైన పురాతనమైన విలువైన బంగ్లాలు అమ్మబడడం, ఇలాంటి పనులు జరుగుతున్నాయి. ఇది క్రైస్తవులందరిది బాధ్యత కనుక ఈ విషయంలో మరొకసారి మా ఎమ్మెల్యే గారికి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా ఏ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల మీద కానీ వారి ప్రాపర్టీ మీద కానీ ఎవరికి కూడా అధికారం అనేది లేదు.
మరి చాలా పురాతనటువంటి చరిత్ర కలిగినటువంటి క్రిస్టియన్ సెమెంటరీ జగదాంబ సెంటర్లో ఏర్పాటు చేయబడి క్రైస్తవ సంస్థ ఆధీనంలో ఉంది. అయితే కొన్ని దినాల నుండి చూస్తున్నాం, ఇక్కడ మెల్లిమెల్లిగా వాణిజ్య ప్రకటనకు సంబంధించినటువంటి బోర్డులు పెట్టి, హోర్డింగ్లు పెట్టి ఒక్కొక్క అడుగు వేసి దీన్ని వేరే విధంగా తీసుకుని వెళ్ళాలని కొందరు ప్రయత్నం చేయడం క్రిస్టియన్ సంస్థల దృష్టికి వచ్చింది. ఎన్ని సంస్థలున్నా క్రైస్తవులందరూ కూడా ఒకటి. వారి ఆస్తులకు భంగం కలిగినప్పుడు వారి యొక్క సంస్థలకు సంబంధించినటువంటి ఇలాంటి పవిత్రమైన సెమెంటరీస్ చాలా గౌరవపూర్వకంగా భావిస్తారు. ప్రతి ఈస్టర్ రోజున క్రైస్తవులందరూ వచ్చి మృతులైన వారిని స్మరించుకొని ఇక్కడ కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. అలాంటి పవిత్రమైనటువంటి స్థలాన్ని మరి వాణిజ్య ప్రకటనలకు అడ్డాగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా కొంతమంది మారుస్తున్నారు. మరి ఇక్కడ జేమ్స్ గారు కానీ మేము కానీ క్రైస్తవులందరం కూడా ఇది తప్పు అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు చక్కగా స్పందించి ఆ హోర్డింగ్స్లన్నీ తీసేసి ఇక మీదట ఇలాంటి వాణిజ్య ప్రకటనలు ఏమి చేయమండి, మీకు సంబంధించిన వాక్యాలను మేము రాయిస్తాం, మీకు సంబంధించినదిగానే దాన్ని మేము స్థిరపరుస్తామని కూడా స్థానిక ఎమ్మెల్యే గారు మాకెంతో ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. వారికి RKP తరఫున, మా మిత్రులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా చోట్ల చూస్తున్నాం, మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి క్రైస్తవులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద చర్చి ప్రాంగణాలను, భవనాలను, ఇలాంటి సెమెంటరీస్ని, సమాధులను కూడా ఆఖరికి వదలటం లేదంటే ఎంతగా దిగజారిపోతున్నారో పరిస్థితి అర్థమవుతుంది. మరి వేరొక ధార్మిక సంస్థలకు సంబంధించినది ఇలాగే చేస్తే మరి ఊరుకుంటారా? కాబట్టి ఈ విషయంలో మేము న్యాయాన్ని కోరుకుంటున్నాం. క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించుకునే బాధ్యత క్రైస్తవులందరిది కూడా. ఈ విషయంలో క్రైస్తవ సంస్థలన్నీ కూడా ముక్తకంఠంగా ఏకీభవించి పోరాడతామని RKP తరఫున తెలియజేస్తున్నాం.
జై RKP, జై జై RKP.